నా పేరు బస్సి జవార్ సింగ్, మాది నేరల్ తాండా, గాంధారి మండలం, కామారెడ్డి డిస్టిక్. సో ఇది 3 డేస్ మక్కలు వేసేసి సేవింగ్ చేసేసి 3 రోజుల తర్వాత మేము అట్రాజిన్ అనేది మందు కొట్టినాం. దీంట్లో ఒక ఎకరానికి 1 కిలో మాత్రమే కొట్టాము. ఒక ఎకరానికి 1 కిలో 10 లీటర్ నీళ్ళలో కలిపేసి డ్రోన్తో కొట్టించాము మేము. ఇలా అగ్రిటెక్ వాళ్ళది డ్రోన్, దాని ద్వారా ఒక ఎకరం కొట్టించినాము. అయితే ఇప్పటి వరకు మాకు గడ్డి అనేది పుట్టలే. అన్ని జాగల అట్రాజిన్కు సంబంధించిన మందు అనేది గడ్డి అనేది ఇప్పటి వరకు ఒక్కటి కూడా మొలవలేదు. ఇది 100% రిజల్ట్. అందరికి దీనికి రైతులందరూ కొట్టేయచ్చు. సో దీని వలన మనకు లాభాలు ఏంటంటే, మాది గాంధారి మండలంలో నేరల్ తాండా, మా ఏరియాలో వాటర్ అనేది లేదు. కావున 10 లీటర్ వాటర్ తోటి అందరు ప్రతి రైతులు కూడా కొట్టిస్తే బాగుంటుంది. దీని రిజల్ట్ సూపర్, ఎవరన్నా కొట్టియచ్చు, మంచి హైలైట్గా. ప్లస్ దీంతో సహా పురుగు మందు కూడా కొట్టియచ్చు. ఇక గడ్డి మందుకు పని చేసిందంటే ఇది పురుగు మందుకు హైలైట్గా పని చేస్తుందని నేను అనుకుంటున్నా. చేస్తుంది కూడా పక్కా 100% ఇది. అందరు రైతులు మాత్రం కంపల్సరీ కొట్టిస్తే మంచి లాభాలు. ప్లస్ ఒక కూలీ రైతుకు ఒక 2 ఎకరాలు భూమి ఉంది అనుకో, ఆయన పొద్దున డ్రోన్ పిలిపించి దాంతో ఒక ఆయన చేనులో వాటర్ లేదనుకోవాలా, వాటర్ లేకపోతే ఆయన ఒక 10 లీటర్ 2 లీటర్ క్యాన్లు పట్టుకొచ్చేసి కూడా ఆయన కొట్టియచ్చు. సో రైతు ఒక కూలీ రైతు ఉన్నాడు అనుకో, ఆయన ఇప్పుడు ఒక గంట సేపులో కొట్టించకు వేరే వేరే వాళ్ళ పని కూడా వెళ్ళిపోతే కూడా నడుస్తుంది. వేరే చిన్న పని, చిన్న చిన్న పని, వ్యవసాయంతో పాటు వేరే చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ అది ఇది కూడా చేసుకోవచ్చు. సో ఇది మన రైతులకు చాలా లాభదాయకరం. ఒక ఎకరానికి మనము కొట్టించినామనుకో, ముగ్గురు ఇద్దరు కూలీలు తీసుకుపోయి ఒక ట్రాక్టర్ వాళ్ళకి తీసుకుపోయి అది ఇది ఖర్చు బాగా ఒక ఎకరానికి 2000 దాకా ఖర్చు అవుతుంది. ఇది 500తో మనకు పెద్ద ఖర్చు ఏం కాదు. ఆలోచిస్తే ఖర్చు లేదు, ఆలోచిస్తే 500 పెద్ద ఎక్కువ ఏం ఖర్చు లేదు. దీనికి డ్రోన్ తోటి అందరు రైతులు కొట్టించుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి దీనివల్ల ఏంటంటే మనం మందు కొడతా ఉంటాం, వేరే కొంచెం మంట మంట కూడా లేస్తూ ఉంటాయి. ఆ సూది కొట్టించినాం అనుకో 300-400 అక్కడికి పోతుంది మనది. దాని ద్వారా కూడా మనము కొంచెం ఒక హాస్పిటల్కు పోకుండా మనకు అదే 500 వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే మనం గెట్ల మీద కూర్చుండి కూడా వాళ్ళే డ్రోన్ తోటి కొట్టేస్తారు. మళ్ళీ ఇంకోటి ఇలా అగ్రిటెక్ వాళ్ళది డ్రోన్ చాలా మంచిది. ఇంకా వేరే డ్రోన్కు దీ డ్రోన్కు చాలా డిఫరెంట్ ఉంది. పోయిన సంవత్సరం అదే విధంగా నేను వేరే చేనులో కూడా కొట్టించాను. ఒక దగ్గర దగ్గర 3 ఇయర్స్ నుంచి కొట్టిస్తానే ఉన్నాను, నాకు అనుభవం ఉంది కాబట్టి. ఇది ఇలా అగ్రిటెక్ వాళ్ళది హైలైట్ డ్రోన్ వాళ్ళది స్పెషల్. వాళ్ళ పైలట్స్ వేరే తీరుగా కొడతారు, వాళ్ళ పైలట్ కూడా చాలా మంచి ట్రైనర్స్ ఉన్నారు. సో దయచేసి ఇలా అగ్రిటెక్ వాళ్ళది కొట్టిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. కానీ రైతులది ఇష్టం. కాకపోతే వేరే డ్రోన్లు కూడా వచ్చినాయి, కాకపోతే ఈ డ్రోన్కు ఆ డ్రోన్కు చాలా డిఫరెంట్ కూడా ఉంది. ఇది మంచి డ్రోన్. ఇలా వాళ్ళు ఏంటంటే వాళ్ళు మిఠాయి బాగా మిఠాయి వచ్చిరంట. అయితే నేను మాట్లాడిన వాళ్ళకు మా చేనుకి వచ్చినప్పుడు అయితే వాళ్ళు మాకు ఈ విధంగా ట్రైన్ ఇచ్చారు, ఆ విధంగా ఇచ్చారు అనేసి ఇంత మూల కూడా గెట్ల పొంటి కూడా ఇంత మూల అనేది కూడా లేదు. అన్ని విధాలుగా మీరు కూడా ఒకసారి మా నేరల తండ ప్రజలు కూడా చూశారు, వచ్చి కూడా చూసుకోవచ్చు. ఇంకో విధంగా ఇప్పుడు మొక్కలు చిన్నగా ఉంది మనం కొట్టుకుంటా అని అంటున్నాం, అది డ్రోన్ తోటి కొట్టంగానే అది డైరెక్ట్ ఈ సుడిలానే పోతుంది, మనం కొడితే పక్కకు పోతూ ఉంటుంది. ఆ డ్రోన్ తోటి కొడితే అది ఏంటంటే నిలువుగా ఈ మొక్కల మోగి మీదనే కంపల్సరీగా పడిపోతుంది. ఇంకోటి మనకి హైట్ అయినాక మనం ఏం చేస్తాం, అరే మొగ్గి ఇది కత్తెర పురుగు తగిలింది, కత్తెర పురుగు తగిలింది కొట్టరాదు అది ఇది అట్లా ఉంటా ఉంటాం. ఆ టైంలో కూడా దీనికి వాడుకుంటే మనకు మంచిగా కొట్టియచ్చు, రైతులకు లాభదాయకరంగా ఉంటుంది. సో పెద్ద అయినప్పుడు కొట్టియచ్చు. మళ్ళీ ఇంకోటి సోయాలా ఉంది, సోయా పెరిగినాక మనం పెట్రోల్ బంక్ తోటి కొడతా ఉంటాం కదా. సో సార్ అది ఏంటంటే ఇప్పుడు పురుగులు పాములు అన్నీ ఉంటా ఉంటాయి. అవి దానికి కూడా సేఫ్గా మనకు 10 లీటర్ తోటి ఒక ఎకరానికి సంబంధించిన డోస్ వేస్తారు. ఒక ఎకరానికి సంబంధించిన 10 లీటర్ వాటర్ల డోస్ ఎక్కువ వేస్తారు. మళ్ళీ మనకు డోస్ కూడా ఎక్కువ అవుతుంది. మనకు తక్కువ వాటర్లో ఎక్కువ డోసు ఎక్కువ స్ప్రే. మనం అనుకుంటున్నాము 200 లీటర్ తోటి 10 లీటర్ అనేది ఏం సరిపోతుంది అనేది, దాంట్లో 10 లీటర్ అనేది డోస్, 10 లీటర్కు సంబంధించింది డోస్, ఒక ఎకరానికి సంబంధించిన డోస్ దాంట్లో మిక్సింగ్ ఉంటుంది. మళ్ళీ అన్ని జాగాలో పడుతూ ఉంటాయి, మనం కొడతా ఉంటాం, కొన్ని భూమిలో పడతాయి, ఆ ఆకుల మీద పడేది ఇది నిట్టి నిటారంగా ఆకుల మీదనే పడతాయి. ఆ విధంగా మనం తెగుళ్ళ మందు కానీ పురుగుల మందు కానీ గడ్డి మందు కూడా కానీ అన్నీ కొట్టిపిస్తే రైతులకు చాలా షేప్. పైసల గురించి ఆలోచించకండి దయచేసి. ఇది 100% రిజల్ట్ మనకు ఉంది. వర్షం పడ్డదనుకోండి సార్, ఒకటి గడ్డి మందు కొడుతున్నాం మనం, గడ్డి మందు కొట్టంగానే అది కింద పదను ఉంటే ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఒక వర్షం డల్లు పడ్డది, ఇమీడియట్లీగా మనం కొట్టాలంటే మనం కొట్టలేం, రైతులకు చూడాలా, వాళ్ళకు చూడాలా, వీళ్ళకు చూడాలా. దాని సో ఏమవుతుంది, మనకు డ్రోన్ అందుబాటులో ఉంటుంది, ఫోన్ చేసేసి మాకు ఇట్లా ఉంది అనేసి టక్కని వచ్చేస్తారు, మందు తీసుకొచ్చేసి 10 నిమిషాల్లో ఒక 1 అవర్లో 5 ఎకరాలకు కొట్టేసి వెళ్ళిపోతుంది. మనకు ఆ విధంగా చూస్తే మనము రిటర్న్ రిటర్న్ కొడతా ఉంటాం, గడ్డి మందు సావలేదని మళ్ళీ కొడతా ఉంటాం సార్. సో మనకు అది కూడా లాభం. మళ్ళీ ఒకసారి మనము ఆలోచన చేసి వ్యవసాయం చేసుకుంటూ ఉంటే రైతులకు చాలా లాభదాయకరంగా ఉంటుంది. కానీ టెక్నిక్ తోటి మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది. సో వర్షం పడ్డది సార్, సపోజ్గా ఒక వర్షం పడ్డది, వర్షం పడితే ఏమవుతుంది, ఆ రోజు మనకు ఆ టైం ఇప్పుడు మధ్యాహ్నం 3-4 గంటలకు వర్షం పడ్డాయి అనుకోవాలి, మనకు అందుబాటులో డ్రోన్ ఉంటుంది. పిలిపియాలి వెంటనే పిలిపిస్తే వాళ్ళు వచ్చేస్తారు. డ్రోన్ వాళ్ళు వచ్చేసి మనం స్పాట్లో ఒక 5 ఎకరాలు కొట్టించినాము, మళ్ళీ పొద్దున కొట్టామనేసరికి మన భూమి ఆరిపోతుంది. మ్యాక్సిమంగా ఒక 70% పని చేయదు. ఈ విధంగా కొట్టిస్తే ఒక 100కు 100% పని చేస్తుంది. పదను ఉంటుంది. ప్లస్ వాటర్ అనేది 10 లీటర్ది దానికి డోస్ అనేది చాలా మంచిగా పడుతుంది, కొట్టించచ్చు, మంచిది. మనం ఇంకోటి ఏం చేస్తామంటే సార్, మా ఏరియాలో ఉంటారు, ఇప్పుడు ఏముంది అంటే అరే నీళ్ళ బాధ ఉంది ఏం కొడతామని అనుకుంటా ఉంటాం. సో దీనికి ఇలా అగ్రిటెక్ వాళ్ళు ఏం చేశారు అంటే అక్కడ పాండురంగ షాప్లో మేము తీసుకున్నాం. అయితే వాళ్ళు పోస్టర్ పెట్టారు అన్నట్టు. అక్కడ పోస్టర్ పెడితే ఆ పోస్టర్లోకించి మేము నెంబర్ తీసుకొని వాళ్ళకి కాల్ చేసినాం. ఇట్లానే స్పాట్లో వర్షం పడంగానే కాల్ కొట్టినాం. అక్కడి నుంచి మందు తీసుకొచ్చేసి కొట్టేసినాం. కొట్టేస్తే స్పాట్లో గడ్డి అనేది అసలుకే లేదు. మళ్ళీ ఇంకోటి వాళ్ళు ఏం చేశారంటే మా ఊర్లోకి వచ్చేసి మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టేసి ఆ విధంగా మా డ్రోన్లు ఈ విధంగా పనిచేస్తాయి, ఆ విధంగా పనిచేస్తాయని చెప్పారు. సో మనకు కూడా ఇంతకుముందు 2 years back ఒకసారి మేము కొట్టిపించినాం. ఆ అనుభవంతో మళ్ళీ మేము కంపల్సరీగా వాళ్ళకు వాళ్ళ నంబర్ కాంటాక్ట్ ఇంకా కనుక్కున్నాం, ఎక్కడన్నా దొరుకుతాయా అంటే దొరకలేదు. అయితే వాళ్ళు మీటింగ్ పెట్టంగానే వాళ్ళ నంబర్ దొరికింది, వాళ్ళకి కాల్ చేసేసి వర్షం పడంగానే తీసుకొచ్చేసి కొట్టేసినాం. 25 డేస్ అయింది, ఇప్పటికీ కూడా గడ్డి అనేది పుట్టలేదు. మళ్ళీ ఆరోగ్యంగా పెరిగింది. మళ్ళీ గ్రోత్ అనేది ఎట్లా ఉంది చూడండి ఒకసారి. అయితే సో ఇది గ్రోత్ అనేది ఫస్ట్ స్పాట్లోనే కొట్టాం కదా సార్, పొడి దుక్కిల్ని. పొడి దుక్కిలో కొట్టంగానే ఇప్పుడు గ్రోత్ అనే గడ్డి అనేది పుట్టలేదు. ప్లస్ గ్రోతింగ్ అనేది ఎట్లా వచ్చింది చూడండి. అంటే వాటర్ లేదు అంటే వాటర్ అంటే ఒక 2 క్యాన్ పట్టుకొచ్చినాం, ఒక 5 బైక్ మీద తీసుకొచ్చినాం, 5 క్యాన్లు తీసుకొచ్చినాం, టక్క టక్క కొట్టేసి వెళ్ళిపోయింది. అది ఒక 2 అవర్స్లో కొట్టేసింది, కథం. నెంబర్ 1 గడ్డి అనేది లేదు. రైతులందరూ దయచేసి ఈ వినియోగం డ్రోన్ అనేది ఈ విధంగా అందరూ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దయచేసి అందరూ కూడా డ్రోన్ను వినియోగించుకుంటే చాలా మంచిది. మంచిది అంటే మనము పెట్రోల్ పంప్ తోటి 80% పని చేస్తే ఇది 100% రిజల్ట్ కంపల్సరీ ఉంటుంది. దయచేసి అందరు కూడా డ్రోన్ను వాడుకుంటే మంచిది. ఇలా అగ్రి టెక్ వారిది సూపర్ డ్రోన్స్, దయచేసి అది కొట్టించుకుంటే బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలు.